నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులకి బుద్ధవందనాలు. మిత్రులారా, సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఖమ్మంలోనే కొత్త మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా గట్టయ్య సెంటర్లో నిర్వహిస్తున్నాం. వేలాది మందికి అనారోగ్య సమస్యల నుంచి పరిష్కార మార్గాలు సూచించడం జరిగింది. సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో nature care, ayurvedic, acupuncture, magnetic therapy, cupping therapy మరియు నాడీ థెరపీ, ఈ వైద్య విధానాల ద్వారా అనేక సమస్యలకి పీసీఓడి, పీసీఓఎస్, గర్భాశయానికి సంబంధించినటువంటి స్త్రీల సమస్యలు, అట్లే స్కిన్ అలర్జీలు, సోరియాసిస్, అలాగే lungs, liver, heart, kidney, gall బ్లాడర్లో stone, కిడ్నీలో స్టోను, అలాగనే డయాబెటీస్, ఇంకా సయాటికా, మోకాళ్ళ నొప్పులు, నడువుల నొప్పులు, మెడ నొప్పులు, అనేక కీళ్ళ వాతము, ఇలాంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాన్ని సూచించటం జరుగుతుంది. ఈ వైద్య విధానం భారతీయ వైద్య శాస్త్రంలో నుంచి అభివృద్ధి అయినది. క్రీస్తు పూర్వం అంటే బుద్ధుడు కాలము నుండి భారతీయ వైద్య శాస్త్రాన్ని నేచర్ కేరు, ఆయుర్వేదిక్, ఆక్యుపంచర్ని ఆనాటి నుంచి అభివృద్ధి అయినటువంటి భారతీయ వైద్య శాస్త్రం. దీన్ని ప్రజలు ఆదరించాలని, తక్కువ ఖర్చులో తక్కువ రోజుల్లో మీ సమస్యలకి గ్యారంటీ పరిష్కారాన్ని చూపించటం జరుగుతుంది. ముఖ్యంగా నేచర్ క్యూర్ డైట్ని, ఆయుర్వేదిక్ సప్లిమెంటరీస్ని, అలాగనే ఆక్యుపంచర్ని, ఆక్యుప్రెజర్ని ఎంటీ స్టమక్లో వస్తే నాడీ పట్టుకొని మీకు ఏమి సమస్యలు ఉన్నాయి, ఏమి సమస్యలు రాబోతున్నాయి అనేది చెప్పటం మా ప్రత్యేకత. ఈ భారతీయ వైద్య శాస్త్రాన్ని, ఈ వైద్య విధానాన్ని మీరు ఆదరించాలని, తక్కువ ఖర్చులో తక్కువ రోజులు మీ అనారోగ్య సమస్యల నుంచి మీరు విముక్తి పొందాలని, సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రాన్ని ఆదరించాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో బుద్ధాయ.